హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు క్లైమేట్ అయితే చాలా చల్లగా ఉంది. అయితే ఇవాళ వీడియో ఏంటంటే, చాలా రోజులు అయిందండి లాంగ్ వీడియో చేసి. ఈరోజు వీడియో ఈ కువైట్లో గల్ఫ్ కంట్రీలో ఉంటున్న నా అక్క చెల్లెలకి, అన్నదమ్ములకి అందరికీ కూడా అర్థం చేసుకుంటారని అయితే ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. అయితే ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా కువైట్కి వచ్చిన వాళ్ళకి ప్రతి ఒక్కరు కూడా ఇండియాలో ఎన్నో ఇబ్బందులు పడి ఇంటికాడ తినలేని పరిస్థితి, ఎటు చూసినా అప్పులు, ఎటు చూసినా ఎటు వెళ్ళాలో తెలియని పరిస్థితి, అలా ఉన్న వాళ్ళే ఈ కువైట్కి అనేది వస్తారండి. వచ్చిన తర్వాత ఏదో పని చేసుకుంటూ ఒక రూపాయి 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 ఎంతో కష్టపడి తన చెమటని కన్నీళ్ళని రక్తంగా దారబోసి అయితే ఎన్నో అప్పులు తీర్చుకొని ఎన్నో ఒడిదుడుకులతో ముందుకైతే వస్తారు. అలా ఎంతోమంది పనులు చేసుకుంటున్నారండి. అలాగా అందరూ ఒకే స్థితిలో వచ్చిన వాళ్ళే, డబ్బు ఉన్న వాళ్ళు, కొన్ని వెనకాల ఆస్తులు ఉన్న వాళ్ళు అయితే ఎవరూ రారు కువైట్కి. వచ్చిన తర్వాత ఇలాగ కొంతమంది వ్యాపారాల గురించి అండి ఈ వీడియో అయితే. కొంతమంది ఎక్కడుండి కువైట్లో మనం ఏ స్థితిలో నుంచి వచ్చామో ఆ స్థితిని మర్చిపోయి ఇప్పుడు 4 రూపాయలు కనబడేటప్పటికి వ్యాపారాలు ఎలా చేస్తున్నారు అనేది నేను ఈ వీడియోలో చెప్తాను. లాస్ట్ వరకు కూడా స్కిప్ చేయకుండా చూడండి. కువైట్లో ఉన్న వాళ్ళు కనుక ఈ వీడియో చూస్తే మీరు మారుతారని అయితే ఈ వీడియో అయితే పెట్టడం జరుగుతుందండి. ఎందుకంటే బయట పని చేసుకున్న వాళ్ళైనా ఇంట్లో పని చేసుకున్న వాళ్ళకైనా ఎంత కష్టం ఉంటుందో ఇక్కడ మీ అందరికీ తెలిసిందే. కష్టం తెలిసిన వాళ్ళు కూడా ఇలాంటి వ్యాపారాలు చేయరు. ఓన్లీ బయట మగవాళ్ళనండి, ఓన్లీ మగవాళ్ళ గురించి ఈ వీడియో నేను చెప్పేది. ఎంత దారుణంగా ఉన్నారంటే, ఎంత దారుణంగా వ్యాపారాలు కానీ డ్రైవింగ్లో కానీ ఎంత కఠినంగా ప్రవర్తిస్తున్నారంటే అంత కఠినంగా అయితే ప్రవర్తిస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే ట్యాక్సీ అండి, ఒక 5 నిమిషాలు ఉంటుంది. 5 నిమిషాలు డ్రాప్ చేయడానికి, మార్నింగ్ డ్రాప్ చేయడానికి, ఈవినింగ్ డ్రాప్ చేయడానికి మామూలుగా తీసుకోవడం అయితే ఇండియా డబ్బులు ఒక 6,000 7,000 తీసుకుంటారు. అది మామూలేనండి. అది కాకుండా ఇలా అప్పుడప్పుడు ట్యాక్సీ రాకపోతే ట్యాక్సీ వాళ్ళు ఫోన్ చేసి అప్పుడప్పుడు దిగబెట్టమంటే ఒక కిలోమీటర్కి ఒక దినార్ అంటున్నారండి. దినార్ అంటే ఇండియా డబ్బులు 275 రూపాయలు. ఒక ఆడది పొద్దున్న పొద్దున్న మొదలెడితే నైట్ వరకు కూడా కష్టపడితే 7 దినార్లు 6 దినార్లు బయట పని చేసుకున్న వాళ్ళకి 6 దినార్లు 7 దినార్లు ఎలా వస్తాయి. ఇందులో పొద్దున్న ఒక దినారు పోతే నైట్ ఒక దినారు పోతే ఇంకేం మిగిలితే చెప్పండి.
Dog ఎంత కఠినంగా మాట్లాడతారంటే, అంతే తీసుకుంటాం, వస్తారండి లేకపోతే మానేయండి అంటారండి. అదొకటైతే, ఇంకొకటి వడ్డీ వ్యాపారాలు. వడ్డీ వ్యాపారాలు ఎక్కడ చేస్తారో ఉన్నదే.
మినిమంగా న్యాయంగా తీసుకోవడం అనేది ఒక పద్ధతి అండి. అవసరం అంటున్నారు కదా అని చెప్పి పీకల మీద కత్తిలా ఉన్నప్పుడు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే మనకి శాలరీ ఒక 20,000 వస్తుందో 30,000 వస్తుందో వస్తుందండి నెల వచ్చేటప్పటికి. అది ఇంకా మనకి ఇంకా 20 రోజులు పట్టచ్చు, 15 రోజులు పట్టచ్చు శాలరీ రావడం గురించి. ఈలోగా బాగా అర్జెంట్ పీకల మీద ఏమైనా ఉన్నాయి అంటే కనుక ఇక్కడ తెలిసిన వాళ్ళు వడ్డీలకి ఇచ్చే వాళ్ళని వడ్డీకి అడుగుతున్నారండి. అడుగుతుంటే వాళ్ళు ఎంత దారుణంగా మాట్లాడుతున్నారంటే నూటికి 10 రూపాయలు మళ్ళీ పాస్పోర్ట్ అది పెట్టాలంట, మళ్ళీ 10 రూపాయలు అంటండి. ఇది ఎక్కడ న్యాయమో, ఇది ఎక్కడ ధర్మమో? 10 రూపాయలు అంటే ఇండియాలో ఉన్న వాళ్ళకి తెలియదేమో. నేను 10 రూపాయలు అంటే ఇండియా డబ్బులు 2,750 రూపాయలు, అంటే 100 దినార్లు ఇస్తారండి. అంటే 28,000, 27,500 ఇస్తారు. 27,500కి నెలకి 2,750 రూపాయలు. అవునండి, అదొకటి మినిమంగా తీసుకుంటారండి. ఒక 5, 6 అవసరాన్ని బట్టి, వాళ్ళకి అవసరం కాబట్టి ఒక 5 దినార్లు 6 దినార్లు తీసుకుంటున్నారు. కానీ ఈ 10 రూపాయలు అనేది చాలా అంటే చాలా దారుణం. ఎలా వచ్చి అలాగే పోతాయి, అవి ఏమీ ఉండిపోవు. అదొకటండి. నెక్స్ట్ ఇంకోటి ఏంటో మొన్న మీకు ఒక వీడియోలో పెట్టాను. ఇక్కడ గోల్డ్ ఇండియాలో ఉన్న వాళ్ళు గోల్డ్ని ఎంతో ఇష్టపడతారు. మేము డబ్బులు పంపిస్తాం, మీరు అక్కడ గోల్డ్ తీసుకుని మాకు పంపించండి అంటారు ఎవరైనా వెళ్ళే వాళ్ళు ఉంటే. అలా గోల్డ్ కోసం వాళ్ళు డబ్బులు పంపిస్తామని చెప్పి వాళ్ళు అయితే మనకి ఫోన్పేలు ఉంటే ఫోన్పేలో పంపించేస్తారు. ఆ డబ్బులు ఇక్కడ కువైట్ డబ్బులు మార్చుకోవాలి అంటే కనుక ఖచ్చితంగా వేరే వాళ్ళు ఎవరైనా ఇంటికి జీతాలు వచ్చిన వాళ్ళు కట్టుకుంటారు కదండి. అలాంటి వాళ్ళు మంచి వాళ్ళు అయితే, తెలిసిన వాళ్ళు అయితే మనకి ఆ డబ్బులు అయితే మనకి ఇక్కడ ఇచ్చి వాళ్ళ ఇంటికైతే ఆ డబ్బులు ఫోన్పే చేంజ్ చేసుకుంటారండి. మనకు తెలిసిన వాళ్ళు, మనకి తెలియని వాళ్ళు మంచి వాళ్ళు అయితే కనుక. ఒకవేళ తెలియని వాళ్ళు కానీ, ఒకవేళ తెలిసిన వాళ్ళే వాళ్ళు ఇస్తారంట వీళ్ళు ఇస్తారంట అని చెప్పి నూటికి 100 దినార్లు ఇస్తేనంట నూటికి 100 దినాలుగా 10 రూపాయలు 8 రూపాయలు తీసుకుంటారంటే, అంటే 50,000 ఇస్తే అందులో 5,000 తీసుకొని ఉన్న డబ్బులు ఇస్తారంట. ఈ ఎక్కడ రూల్సో, ఎక్కడ న్యాయమో, ఎక్కడ అందరూ ఒకే పరిస్థితిలో వచ్చాము. ఇక్కడ కష్టపడేది ప్రతి ఒక్కరికి ఇండియాలో ఉన్న వాళ్ళు తెలియకపోవచ్చు. ఇక్కడ ఉన్న వాళ్ళు ఇంత కష్టపడుతున్నారు చేస్తున్నారని మగవాళ్ళకే కాదు ఆడవాళ్ళకే కాదు తెలుసు అందరికీ. ఇక్కడ ఎంత కష్టం ఉంటుందో, ఎంత నరకం చూస్తున్నారు, ఎంత బాధపడుతున్నారు, ఎన్ని బాధలు పడుతున్నారు అనేది తెలిసి కూడా వాళ్ళు ఇంత దారుణంగా వ్యాపారాలు చేస్తున్నారంటే చాలా బాధగా అనిపిస్తుందండి. వీడియో ఇక్కడ ఉన్న వాళ్ళు కనుక చూస్తే కంపల్సరీ మీరు నన్ను తిట్టుకున్నా పర్లేదు, ఏమనుకున్నా పర్లేదు, పచ్చి బూతులు వీడియోలో కామెంట్లో పెట్టినా పర్లేదు, నా బూతులు తిట్టినా పర్లేదు, ఏం తిట్టినా పర్లేదు, ఏమనుకున్నా పర్లేదు, ఇలాంటి వ్యాపారాలు మాత్రం దయచేసి మానేయండి. ఇక్కడ ఒకరి దగ్గర మనం ఒక రూపాయికి ఒక రూపాయి అన్యాయంగా తీసుకున్నామంటే మన ఇంటికాడ అంతకంతా పోతాయి. అక్కడే కాదు ఇక్కడే కాదు ఎక్కడైనా సరే న్యాయంగా ఒక మనిషి అవసరాన్ని బట్టి అడుగుతారు ఎవరైనా సరే. ఒక అవసరాన్ని బట్టి అడిగినప్పుడు న్యాయంగా ఇవ్వడం పద్ధతి. మీకు మంచివా, మీకు బాగా దగ్గర వాళ్ళైతే అభిమానంతో హెల్ప్ చేయండి. తెలియని వాళ్ళైతే తీసుకోండి, తీసుకోవద్దని అయితే అనట్లేదు, తీసుకోండి, న్యాయంగా తీసుకోండి. మరి దారుణంగా ఇక్కడ వ్యాపారాలు చేసి ఇక్కడ గల దేశం కాని దేశం వచ్చి ఒక దేశంలో బ్రతుకుతూ మన దేశం వాళ్ళ దగ్గరే మీరు లాగాలని చూసి మన దేశం వాళ్ళనే ఇంకా అన్యాయం చేయాలని చూస్తున్నారు. ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళు అయితే ఇక్కడ ఉన్న వాళ్ళకి డబ్బు ఉంటుంది, వాళ్ళకి బోల్డు ఆస్తులున్నా డబ్బు ఉంది. కువైట్ వాళ్ళ దగ్గర ఒక రూపాయి ఎక్స్ట్రా తీసుకున్నా పర్లేదు, ఎందుకంటే వాళ్ళ దేశం కాబట్టి వాళ్ళ దగ్గర ఒక రూపాయి తీసుకున్నా పర్లేదు. మీకులాగే మేము వచ్చిన వాళ్ళమే కదా, అందరూ ఒకేలా వచ్చిన వాళ్ళమే కదా ఈ గల్ఫ్ కంట్రీకి, అందరూ కొడుకు చేతితో పట్టుకొని వచ్చిన వాళ్ళే. దాన్ని బట్టి ఇలా వ్యాపారాలు చేసిన వాళ్ళు అర్జెంటుగా ఎవరైనా సరే వడ్డీలకి తీసుకున్నా, లేదంటే గమ్మున అర్జెంట్ ట్యాక్సీకి రమ్మన్నా, లేదంటే ఏమైనా గోల్డ్ కొనాలన్నా ఎవరైనా అవసరాన్ని బట్టే తీసుకుంటారు. అవసరాన్ని మీరు అవకాశంగా తీసుకొని మనుషులతో వ్యాపారాలు, డబ్బుతో వ్యాపారాలు ఇక్కడ గల్ఫ్ కంట్రీల్లో చేయకండి. ఇది మన దేశం కాదు, మన డబ్బు ఎలా వచ్చింది అలాగే పోద్ది, మనం కష్టపడ్డ డబ్బే మనకు ఉంటుంది. ఎవరికైనా మీరు సాయం చేయాలనుకుంటే మన దేశం కదా, మన ఊరు కదా అని ఏమైనా హెల్ప్ చేయండి. అంతేగాని ఇలాంటి వ్యాపారాలు చేస్తే అది మీకే ఎప్పటికైనా నష్టం. ఇది గల్ఫ్ కంట్రీలో ఉన్న వాళ్ళు ఈ వీడియో చూస్తారని తెలుసుకుంటారని అయితే నేను అనుకుంటున్నాను. ఉంటా మరి, జై హింద్.